హాయ్ అండి, welcome to my channel. ముందుగా వచ్చేసి అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అనమాట. ఇది వచ్చి తొలి ఏకాదశి అని నేను, మా వారు, పిల్లలందరం కలిసి టెంపుల్కి వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. చాలా ప్రశాంతంగా వాతావరణంలో ఎంత బాగుంటుందంటే టెంపుల్ అంత బాగుంటుంది. ఇక్కడైతే దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము తొలి ఏకాదశి రోజు. మా చిన్న పాప చాలా మంచిగా అనిపించింది టెంపుల్కి వెళ్ళడం. తొలి ఏకాదశికి ఎప్పుడైతే నేను వెళ్ళాను, వైకుంఠ ఏకాదశికి వెళ్ళాను, కానీ తొలి ఏకాదశికి ఫస్ట్ టైం అనమాట టెంపుల్కి వెళ్ళాను. మంచిగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి తనంతట తానే నిలిచాడనమాట. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి అని అందరు నమ్ముతాడు. కానీ చాలా మంచిగా అనిపించింది నాకైతే ఈ టెంపుల్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మేము మెట్లు ఎక్కుతున్నాము. ఇక్కడ నుంచి ఎక్కువ శాతం ఇక్కడ తెరిచి ఉండదు, సైడ్ నుంచి డోరు సైడ్స్ కూడా ఇట్లా మెట్స్ ఉంటాయి, అక్కడ మాత్రమే తెరిచి ఉంటుంది. ఇక్కడనేమో ఫస్ట్ టైం ఇక్కడ కూడా తెరిచి పెట్టారు. ఇక్కడ మెట్లు ఎక్కేసి టెంపుల్లోకి వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్. టెంపుల్కి వెళ్ళాను, చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ వచ్చేసి పద్మావతి అమ్మవారు కనిపిస్తారు, నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి, నెక్స్ట్ ఇంకో అమ్మవారు అనమాట. ఇట్లా కంటిన్యూగా మూడు ఉంటాయి. ఇక్కడనేమో ఈ దేవుని పేరు ఏం పేరు నేను చదవలేదండి. దేవుని ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ పద్మావతి అమ్మవారు అనమాట. మంచిగా అనిపించేసింది నాకైతే. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఎన్ని రోజులు పడుతుందో మాకైతే. అనుకుందాడే వెళ్దామంటే ఏ టెంపుల్కి వెళ్ళలేము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కంటే టక్కున అనుకుందాడే వెళ్ళిపోతాం అనమాట. అదేంటో మా అదృష్టము. ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పటి నుంచి వెంకటేశ్వర స్వామిని మాత్రం బాగా దర్శనం చేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి అర్చన కోసము లైన్ కట్టామన్నమాట. అయ్యగారు వచ్చి ఏమంటారు, ఇక్కడ అయ్యగారు వచ్చేసి దర్శనం చేసి అర్చన
చేసిన.
ప్రైజ్
మమ్మీ ఒకసారి ఫోన్ చేయవా?
ఇక్కడ వచ్చేసి అయ్యగారు వస్తున్నారు. ఒకరొకరిని ఇంటి పేరు గోత్రము తెలుసుకొని అర్చన చేస్తాడనమాట. లైన్గా నిలబడ్డాము. అర్చన అయిపోయాక ఇక్కడ వచ్చి అర్చన అయిపోయినాక ఆరతి అనేది తీసుకొని వచ్చి ఆరతి ఇప్పిస్తున్నాడు అందరికీ. ఇక్కడ వచ్చేసి మేము అది తీసుకున్నాము పువ్వు ఆకు. ఇక్కడ దర్శనం అయిపోయినాక మళ్ళీ ఒకసారి దగ్గరకు పోయి దర్శనం చేసుకొని ఇంకోటి ప్రత్యేకంగా దేవుడు ఎక్కడైతే నిలిచారో అక్కడ టెంకాయ కొట్టి పసుపు కుంకుమ పెట్టి టెంకాయ కొట్టేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ
పోతాం.
వచ్చారనమాట.
ఇక్కడ వచ్చేసి టెంపుల్ దగ్గర వీడియో చూడండి, దేవుడు ఎట్లా ఉన్నాడు.
తిన్నావా?
ఎప్పుడు ఫోటో తీద్దామన్నా మా వారు ఫోటోనే తీసుకుంటారు. అందుకే చిన్న క్లిప్ తీసుకున్నాను.
నారాయణ
మా వాడైతే ఫోటో తీస్తాను.
మూడవ తొలి ఏకాదశి సందర్భంగా సాయంత్రం కూడా 6:30కి విష్ణు సహస్రం పారాయణం మొదలవుతుంది.
ఇక్కడ వచ్చేసి చెట్ల మధ్యలో ఎంత బాగుందో చూడండి.
విష్ణు సహస్రం పారాయణం తర్వాత పల్లకీ సేవ జరగబడుతుంది.
అందుకోసం ఈ వీడియో తీసాను. Please like, share and subscribe to my channel అండి. లాస్ట్లో 2 ఫొటోస్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి మా వారు మా పిల్లలకి దేవుడు ఎట్లా నిలుస్తాడో ఎట్లా ఉంటారో అనేది వివరంగా చెప్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.